ఎప్పుడు వరదలు వచ్చినా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆలమూరు మండలం బడుగువానిలంక గ్రామంపైనే ప్రధానంగా ప్రభావం చూపుతుంది. ఇక్కడ శ్రేష్టమైన లంక భూములు నదీ గర్భంలో కలిసిపోతుంటాయి. ఇప్పటి వరకు అలా నదిలో కొట్టుకుపోయిన భూములు ఈ ఒక్క గ్రామంలోనే సుమారు 800 ఎకరాలు ఉన్నాయంటే ఆశ్చర్యం కలగక మానదు. వరదలు వచ్చినప్పుడల్లా అక్కడి భూములు నదీ గర్భంలో కలిసిపోతున్నాయి. శ్రేష్టమైన లంక భూములు నదీ గర్భంలో కలిసిపోవడంతో అక్కడి ప్రజలు ఆవేదన చెందుతున్నారు. కోనసీమ జిల్లా ఆలమూరు మండలం బడుగువానిలంక గ్రామంలో ఈ దయనీయ పరిస్థితి ఉంది. భారీ వర్షాలకు వరదలు వచ్చినప్పుడల్లా భూములు కోతకు గురికావడం ఆందోళన కలిగిస్తోంది. ఇక దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ వెంకట్ లైవ్ లో అందిస్తారు. గుడ్ మార్నింగ్ వెంకట్, చెప్పండి, లంక భూములు ఇప్పటి వరకు ఎన్ని ఎకరాలు మునిగిపోయాయి, ప్రస్తుత పరిస్థితి ఏంటి?
Good morning. Ambedkar Konaseema జిల్లా వ్యాప్తంగా గత వారం రోజులుగా వరద ప్రవాహానికి లంక గ్రామాలు బిక్కుబిక్కుమంటూ జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. ఈ నేపథ్యంలో ఇప్పటికే ధవళేశ్వరం బ్యారేజీ వద్ద మొదటి ప్రమాదక హెచ్చరిక కొనసాగుతున్న నేపథ్యంలో అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని సుమారు 100కు పైగా లంక గ్రామాలు ఉన్నాయి. వరద తగ్గుముఖం పడితే గానీ వారికి జనజీవనంతో కలిసే అవకాశం లేదు. అత్యవసర సమయాలలో మాత్రమే పడవలపై ప్రయాణం సాగిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇక్కడ ముఖ్యంగా అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని రాజోలు నియోజకవర్గం, పి గన్నవరం నియోజకవర్గం, అదేవిధంగా కొత్తపేట నియోజకవర్గంలో, దీంతో పాటు ముమ్మడివరం నియోజకవర్గం, ఈ 4 నియోజకవర్గాలలో ఎక్కువ లంక గ్రామాలు ఉంటాయి. అదేవిధంగా గోదావరి పరివాహ ప్రాంతం కావడంతో ప్రతి వరదకి ఈ మండలాల్లో, అదేవిధంగా ఈ నియోజకవర్గాలలో వరదల ప్రభావం ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా లంక గ్రామాలలో వ్యవసాయం మీద ఆధారపడి జీవనం సాగిస్తూ ఉంటారు. గత కొంతకాలంగా వస్తున్న వరదలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు కాదు, గత 20 ఏళ్లుగా ఈ వరదలు ప్రతి సంవత్సరం వస్తూనే ఉంటాయి. ఈ వరదలు వచ్చే సమయంలో తీర ప్రాంతాల్లో ఉన్న భూములు నదీ కోతకు గురవుతున్నాయి. వరదల సమయంలో తీర ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో సుమారు అంబేద్కర్ కోనసీమ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి 800 ఎకరాలకు పైబడి భూములు ఇప్పటికే భూగర్భంలో కలిసిపోయి జలపాతంలో. అదేవిధంగా నిన్న ఆలమూరు మండలం బడుగువాని లంకలో చూసుకుంటే అక్కడ ఉన్నటువంటి లంక భూములు ఏదైతే ఉందో వరద ఉధృతికి చాలా తీవ్రంగా కొట్టుకుపోయిందని చెప్పుకుని రైతులు ఆవేదన చెందుతున్నారు. వారు వేసిన పంటలు కూడా ఈ వరద నీటికి చాలా ఏదైతే ఉన్నాయో వారు వేసిన అన్ని పంటలు కూడా అంతర పంటలు ఏ ఉన్నాయో కూరగాయలు, అదేవిధంగా అరటి, తమలపాకు తోటలు, ఇంకా బీరకాయలు, అరటికాయలతో పాటు బెండకాయలు, వంకాయలు, ఇటువంటి ఆ కూరగాయల పంటలు కూడా వేస్తుంటారు. ఈ పంటలన్నీ కూడా ఈ వరద ఉధృతికి తీవ్రంగా దెబ్బతిన్నాయి. అదేవిధంగా వారి నిత్యావసరాలు కొనుక్కోవడానికి మాత్రమే పడవలపై ప్రయాణం చేస్తున్నప్పటికీ ప్రభుత్వం నుంచి సరైన సాయం అందట్లేదని కూడా ఈ ప్రాంత లంక గ్రామ ప్రజలైతే ఆరోపణలు వినిపిస్తున్నాయి. కొన్ని ఏరియాల్లో మాత్రమే కలెక్టర్ ఆదేశాల మేరకు అధికారులు పనిచేస్తున్నారు. మరి కొన్ని ప్రాంతాల్లో అధికారులు కనీసం మంచినీరు కూడా ఇవ్వట్లేదని లంక గ్రామాల ప్రజలైతే ఆవేదన చెందుతున్న పరిస్థితి అయితే ప్రస్తుతం ఇక్కడ కనిపిస్తుంది.
రైట్ వెంకట్, మరి గతంలో నదీ కోత నివారణకు ఎలాంటి చర్యలు చేపట్టారు? దీని గురించి వివరాలు తెలియజేయండి.
గతంలో ఏటిగట్టులను పటిష్టం చేసే విధంగా అప్పటి ప్రభుత్వాలు చర్యలు చేపట్టాయి. రాను రాను అవి పట్టించుకోవట్లేదు. వరదలు వచ్చిన ప్రతిసారి దానికి శాశ్వత పరిష్కారంగా ఏటిగట్లకి రివిట్మెంట్ వాళ్ళు నిర్మించాల్సి ఉంటుంది. దీనివల్ల వరద వచ్చే సమయంలో వరద నీరు ఏదైతే ఉందో అది గ్రామాల్లోకి రాకుండా అడ్డుకునే అవకాశం ఉంటుంది. తద్వారా లంక గ్రామాల భూములు కూడా కాపాడుకునే అవకాశం ఉంటుంది. వారి పంటలకు కూడా ఏ విధమైన నష్టం వాటిల్లదు. అయితే లోతట్టు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఈ గ్రోయిన్స్ నిర్మించినప్పటికీ కూడా ఒక్కొక్కసారి ఏటుగట్లు బలహీన పడటం వల్ల అవి గండ్లు పట్టడం, ఆ వరద నీరు గ్రామాల్లోకి రావడం వంటివి జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే లంక గ్రామాలు జల దిగ్బంధంలో చిక్కుకోవడం జరుగుతుందని ఇక్కడ లంక గ్రామాల ప్రజలైతే చెప్తున్న పరిస్థితి అయితే ఉంది ప్రస్తుతం.
అంటే రివెట్మెంట్ లేని ప్రాంతాల్లో ప్రభుత్వం ఏమైనా చర్యలు తీసుకునే అవకాశం ఉందా?
గతంలో ప్రభుత్వం అయితే ఈ ఏటిగట్లకు సంబంధించి ఎటువంటి అభివృద్ధి పనులు చేపట్టకపోగా 2 రోజుల క్రితం జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు రాజోల్లో 25 కోట్ల రూపాయల వ్యయంతో ఏటిగట్లు నిర్మాణం పటిష్టం చేసే విధంగా చర్యలు తీసుకునేందుకు శంకుస్థాపన చేశారు. అయితే ఇక్కడ ఈ రాజోలు, దీనివల్ల రాజోలు, గన్నవరం అదే తీర ప్రాంతాల ప్రజలకు కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ ఏటుగట్లు పటిష్టం చేయడం వల్ల వరదల సమయంలో వారు ఎటువంటి ఇబ్బందులకి గురి కాకుండా భూములన్నీ కూడా కాపాడుకునే అవకాశం అయితే ఉంది.
రైట్, అంటే రివెట్మెంట్కు కొన్ని చోట్ల గండుపడి పొలాల్లోకి నీరు వచ్చేస్తోంది. మరి దీనిపై అక్కడ రైతులు ఏమని వాళ్ళ అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు?
ఈసారి అయితే ఎక్కడ కూడా గండ్లు పడే అవకాశం లేకుండా అధికారులు అయితే ముందస్తు చర్యలు తీసుకున్నారని చెప్పుకోవచ్చు. గండి పడే అవకాశం ఉన్న చోట శాండ్ ఇసుక బస్తాలను ఏర్పాటు చేసి అక్కడ గండి పడే ప్రతి చోట కూడా వ్యవసాయ అధికారులు, ఇరిగేషన్ శాఖ అధికారులు సమన్వయంతో ఈ గండ్లు పూడ్చే ప్రయత్నం అయితే చేశారు. అయితే దానికి శాశ్వత పరిష్కారం అయితే ఏర్పాటు చేయాలి. లేని పక్షంలో వరద మొదటి ప్రమాదక హెచ్చరిక కొనసాగుతున్న నేపథ్యంలో ఈ వరద అంత ప్రభావం ఉండకపోవచ్చు. ఈ హెచ్చరిక జారీ పెరిగితే, వరద ఉధృతి పెరిగితే కనుక ఈ ఏటుగట్లకి ఇబ్బంది కలిగే పరిస్థితి అయితే ఉంది. వరద ఉధృతి పెరిగే కొలది కూడా లోతట్టు ప్రాంతాల ప్రజలకి, అదే తీర ప్రాంతాల గ్రామాలకు కూడా చాలా ఇబ్బంది అయితే ఎదుర్కొంటారు. ఈ పొలాలు ఈ గండ్లు పడే అవకాశం ఉన్న నేపథ్యంలో ఇక్కడ ఉన్నటువంటి పొలాలు, వరి పొలాలు ఏవైతే ఉన్నాయో నీటి మునిగే అవకాశం ఉంది. అందుకోసమే రైతులు ఈసారైనా కూడా వరదలు నాలుగోసారి రావడం వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. ఇప్పటికే పంటలు చాలా నష్టపోయామని, ఈసారైనా సరే అధికారులు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ గ్రెయిన్స్ నిర్మించే ప్రయత్నంగా ఏటుగట్లు పటిష్టం చేసే దిశగా అధికారులు చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా ప్రభుత్వాన్ని కూడా వారు కోరుతున్న పరిస్థితి అయితే ఉంది.
Right Venkat, thank you.